ఇందు ఎంతో మంచి అమ్మాయి. ఆమె తల్లి శివ భక్తురాలు అయి ఉండటం వలన తనకు శివుడంటే ఎక్కువ ఇష్టం ఏర్పడుతుంది. ఇందు ప్రతిరోజూ తన తల్లితో పాటే పూజకు కూర్చునేది. ప్రతి సోమవారము తాను బడికి వెళ్లేటప్పుడు తనతో పాటు ఒక ఫలాన్ని తీసుకుని వెళ్లి శివునికి నైవేద్యంగా పెట్టి అప్పుడు గాని తన స్కూలుకు వెళ్లేది కాదు. ఒకరోజు ప్రతిరోజులాగే తన చేతిలో ఫలాన్ని పట్టుకుని శివుని గుడికి వెళుతూ ఉండగా దారిలో ఆమె ఒక ముసలి వ్యక్తి దారి పక్కన కూర్చొని ఆకలికి అలమటిస్తూ ఉండటం చూస్తుంది. ఆమె అతని వైపు జాలిగా చూస్తూ ముందుకు వెళ్లిపోతుండగా ఆకలితో అలమటిస్తున్న ఆ ముసలివాడు ఇందుతో అడుగుతాడు, అమ్మా, చాలా ఆకలిగా ఉంది, తినటానికి ఏదైనా ఉంటే ఇవ్వవా అని తన చేతిలో ఉన్న ఫలాన్ని చూస్తూ ఆశగా అడుగుతాడు. ఇందు ఆ ఫలాన్ని చూస్తూ, అయ్యో, ఇది శివునికి నైవేద్యంగా పెట్టవలసిన ఫలం, ఇది నీకు ఎలా ఇవ్వను? నీకు కావాలనుకుంటే మరికాసేపు ఇక్కడే ఆగు, ఇది శివునికి సమర్పించిన తరువాత ఇంటికి వెళ్లి నీకోసం మరిన్ని తీసుకువస్తాను అని చెబుతుంది. అప్పుడు ఆ ముసలివాడు ఆకలికి అలమటిస్తూ, తల్లి, 4 రోజులైంది, నీళ్లతోనే కడుపు నింపుకుంటున్నాను, నువ్వు ఇంకాస్త ఆలస్యం చేసినా నా ప్రాణాలు వెళ్లిపోయేలా ఉన్నాయి అని అడుగుతాడు. అప్పుడు ఇందుకి ఏం చేయాలో అర్థం కాక ఆ ఫలాన్ని అతని చేతికి ఇచ్చేస్తుంది. అలాగే తన బ్యాగ్లో ఉన్న వాటర్ బాటిల్ కూడా అతని చేతికి ఇచ్చి చిరునవ్వుతూ, దాన్ని తిని ఈ నీళ్లు కూడా తాగే అని చెప్పి అక్కడ నుండి వెళ్లిపోతుంది. నైవేద్యం పెట్టనందుకు నన్ను క్షమించు శివయ్య అని అనుకుంటూ ఇందు గుడి లోపలికి వెళ్లి శివుడిని మొక్కుకుంటున్నప్పుడు ఆమె చూస్తుంది. తాను ఆ ముసలి వ్యక్తికి ఇచ్చిన ఫలము మరియు తన వాటర్ బాటిల్ అక్కడే పెట్టి ఉంటాయి. ఇందు వాటిని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఆ ముసలి వ్యక్తి మరెవరో కాదు, తన దగ్గర నుండి నైవేద్యాన్ని స్వీకరించటానికి స్వయంగా శివుడే దిగి వచ్చి ఉంటాడు. శివుడు కైలాసం నుండి తన చిన్ని భక్తురాలి మనసును తలుచుకుని ఆనందంగా నవ్వుతూ కూర్చొని ఉంటాడు. కాబట్టి భక్తికి వయసుకి ఏ సంబంధమూ లేదు కదా. మీరు కూడా శివుడిని ఇంతగానే ఇష్టపడుతున్నట్లయితే ఓం నమశ్శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.